లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? Chandrababu C M, Jagan C M. రాజకీయ వేదికపై అనూహ్య వ్యాఖ్యలు ఎప్పుడూ సంచలనం సృష్టిస్తాయి. అలాంటి సంచలనానికి నాంది పలికారు మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్. ఇటీవల ఆయన చేసిన వ్యాఖ్యలు వైఎస్ఆర్సీపీ వర్గాల్లో కాదు, టీడీపీ శిబిరంలోనూ తీవ్ర చర్చకు దారితీశాయి. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఆయన చేసిన విశ్లేషణ రాజకీయ వాతావరణం ఒక్కసారిగా వేడెక్కించింది. జగన్ రాజకీయ ప్రయాణం, ప్రజల్లో ఆయనకున్న మద్దతు, పాలనపై అభిప్రాయాలు విన్న అన్నింటినీ కలిపి మాట్లాడిన తీరు అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ఉండవల్లి వ్యాఖ్యలను ఒకవైపు జగన్కు వ్యతిరేకంగా చూస్తుంటే, మరొక వైపు అవి ఒక రాజకీయ సత్తాని బయటపెడుతున్నాయనే చర్చ కూడా సాగుతుంది. జగన్ ఎదుర్కొంటున్న సవాళ్లు, పార్టీపై వస్తున్న విమర్శలు, పాలనలో తీసుకొస్తున్న నిర్ణయాల ప్రభావం గురించి ఆయన చేసిన ప్రస్తావన వైసీపీ నేతలను ఇబ్బంది పెట్టే పెట్టినట్టే కనిపిస్తుంది. అదే సమయంలో టీడీపీ నేతలు ఈ వ్యాఖ్యలను తమకు అనుకూలంగా మలుచుకునే ప్రయత్నం చేస్తున్నారు. జగన్ రాజకీయ భవిష్యత్తుపై అనుమానాలు వ్యక్తం చేసినట్లు అర్థం వచ్చేలా ఉండవల్లి మాటలు ఉండడంతో రాజకీయ విశ్లేషకులు వీటిని లోతుగా పరిశీలిస్తున్నారు. ఇక్కడే రంగంలోకి దిగారు అంబటి రాంబాబు. ఉండవల్లి వ్యాఖ్యలను ఆయన ఘాటైన కౌంటర్ ఇవ్వడం రాజకీయ రగడను మరింత పెంచింది. జగన్ నాయకత్వం, ప్రజల్లో ఆయనకు ఉన్న విశ్వాసం గురించి అంబటి బలంగా వాదించారు. ఉండవల్లి మాటలను ఆయన వ్యక్తిగత అభిప్రాయాలుగా కొట్టిపారేశారు. వైసీపీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు, గ్రామస్థాయిలో వచ్చిన మార్పులు, మహిళల, రైతులు, యువతలకు కలిగిన లాభాలను గుర్తు చేస్తూ జగన్ తక్కువ అంచనా వేయడం సరైనది కాదని స్పష్టం చేశారు. ఈ మొత్తం వ్యవహారం వైసీపీ వర్సెస్ టీడీపీ రాజకీయ యుద్ధానికి మరొక కొత్త అస్త్రంగా మారింది. టీడీపీ నేతలు ఉండవల్లి వ్యాఖ్యలను జగన్ను వ్యతిరేకంగా ప్రచారంగా వాడుకుంటే, వైసీపీ నేతలు అవి రాజకీయ ప్రేరేపితమైన మాటలని అంటున్నారు. ప్రజల దృష్టిలో ఎవరి మాటలకు ఎంత బలం ఉందనేదే ఇప్పుడు కీలకంగా మారింది. ఎన్నికల దగ్గరవుతున్న వేళ ఇలాంటి వ్యాఖ్యలు ఓటర్ల మనసులపై ప్రభావం చూపే అవకాశం ఉందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. మొత్తానికి ఉండవల్లి అరుణ్ కుమార్ చేసిన వ్యాఖ్యలు కేవలం ఒక ఇంటర్వ్యూ వరకే పరిమితం కాలేదు. అవి రాజకీయ పార్టీల మధ్య మాటల యుద్ధానికి నాంది పలికాయి. జగన్ నాయకత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నాలా లేక రాజకీయ విశ్లేషణ రూపంలో ఇచ్చిన వ్యక్తిగత అభిప్రాయం అన్నది కాలమే తేల్చాలి. అయితే అంబటి రాంబాబు ఇచ్చిన ఘాటైన ప్రతిస్పందనతో వైసీపీ వెనక్కి తగ్గే ప్రసక్తే లేదన్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ వాగ్దానం ఈ వాగ్వాదం రానున్న రోజుల్లో ఏ మలుపు తిరుగుతుందో అన్న ఆసక్తి రాజకీయ వర్గాల్లో పెరుగుతూనే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి.